హాయ్, హలో, నమస్తే, welcome to Syera Media. నేను మీ కిరణ్. అయితే ప్రతి సంవత్సరం మన ఖైరతాబాద్లో గణేషుని సంబరాలు ఏ ఎత్తున ఉంటాయో మీ అందరికీ తెలిసింది. అలాగే ఇక్కడ గణేశుడు కూడా అన్ని అన్ని వాళ్ళు అన్నిటికంటే హైయెస్ట్ గణేశుడు కూడా ఇక్కడ ఉంటాడు. అయితే ఈసారి ఆల్రెడీ ఇక్కడ పనులు స్టార్ట్ అయిపోయాయి. అయితే ఈసారి వినాయకుడి రూపం ఎలా ఉండబోతుంది, అలాగే ఈసారి హైట్ ఎలా ఉండబోతుంది అని కూడా మనం ఒకసారి ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్ని అడిగి తెలుసుకుందాం. అయితే లాస్ట్ ఇయర్ సెవెంటీ ఇయర్స్ సందర్భంగా సెవెంటీ ఫీట్ గణేషుని అయితే మనం చూసాము. అయితే ఈసారి ఒకసారి మరిన్ని డీటెయిల్స్ అడిగి కమిషనర్ మెంబర్ సందీప్ రాజు గారిని ఇక్కడ మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. సార్, ఈసారి ఆ లాస్ట్ ఇయర్ మనం చూసాము సెవెంటీ ఇయర్స్ సందర్భంగా మనం డెబ్బై ఫీట్ల వినాయకుడిని అయితే చూసాము. అయితే ఈసారి ఎంత హైట్ ఉండబోతున్నాడు వినాయకుడు?
ఖైరతాబాద్ వినాయకుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఒక అడుగు ఉండేప్పుడు అట్లా అడుగు పెంచుతూ పెంచుతూ మనము ఒక అడుగు, రెండు అడుగులు, ఐదు అడుగులు పెంచుతూ గత సంవత్సరం మనము డెబ్బై అడుగు డెబ్బై సంవత్సరాలు డెబ్బై అడుగుల వినాయకుని చేసినాము. మనం ఈ సంవత్సరం డెబ్బై ఒక సంవత్సరము ఇది అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు, ఒక అడుగు తగ్గించినాము అనమాట. అరవై తొమ్మిది అడుగుల వినాయకుని చేసినాము. డెబ్బై రూపాయలు ఏదైతే మనం ఖైరతాబాద్లో డెబ్బై రూపాయలు చేసినాము, ఈసారి ఒక రూపం అంటే ప్రతి సంవత్సరం మనం ఒక రూపం ఉంటుంది. ఈసారి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా నామకరణం చేసినాము. ఒకవైపు లక్ష్మి లక్ష్మీ స్వామి హయగ్రీవ స్వామి గారు, ఒకవైపు గజలక్ష్మి అమ్మగారు, ఒకవైపు పూరి జగన్నాథు, ఒకవైపు త్రిపుర సుందరి. అట్లా మనం ప్రతి సంవత్సరం కుడి ఎడమ భగవంతునికి ఇటు రైట్ లెఫ్ట్ సైడ్లో ఒక పెడతాము. ఈ సంవత్సరం కూడా అట్లాగే పెట్టినాము. దీన్ని మనం ఆరో తారీఖు రోజు నిర్జల ఏకాదశి రోజు ఈ వినాయకుడిని స్టార్ట్ చేసినాము. ఇది దాదాపు ఎనభై రోజులు పడుతుంది. రాత్రి వాళ్ళు కష్టపడుతుంటారు. ఇప్పుడు ఏదైతే షెడ్ షెడ్ వర్క్ స్టార్ట్ అయింది, దీన్ని షెడ్ వర్క్ మొట్టమొదటిగా చేసేది హైదరాబాద్ నుండి. అట్లాగే వెల్డింగ్ వాళ్ళు వైజాగ్ నుండి వస్తారు, వాళ్ళు వెల్డింగ్ వర్క్ చేస్తారు. దాని తర్వాత చెన్నై నుండి, మరియు దాని తర్వాత ఒడిస్సా నుండి కళాకారులు, మట్టి కళాకారులు, అట్లా మహారాష్ట్ర నుండి ఫినిషింగ్ చేసేవాళ్ళు, అట్లా దాదాపు నూట యాభై మంది కార్మికులు ఇక్కడ రాత్రి వాళ్ళు కష్టపడి వినాయకుని వినాయక చవితి ఇరవై ఏడవ ఆగస్టు రోజు ఉంది కాబట్టి ఇరవై ఐదవ తారీఖు రెండు రోజుల ముందే మన కలర్స్ అన్నీ కంప్లీట్ చేసి భక్తులకు దర్శనానికి పిలుస్తాము. దీనికి ఇక్కడ మన గణేశోత్సవ కమిటీ అధ్యక్షులైనటువంటి దానం నాగేందర్ గారు, మరి ఇక్కడ బస్తీ ప్రజల సహకారము, ఇక్కడ వచ్చే భక్తుల సహకారము ఎంతో పెద్ద ఎత్తున ఉంటుంది. వాళ్ళు లేనిది మనం ఈ వినాయకుని చేయలేము. భక్తులు లేనిది ఆ భక్తుల సహకారంతోనే దాదాపు డెబ్బై సంవత్సరాల నుండి మనం చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం కూడా డెబ్బై ఒక సంవత్సరము ఈ వినాయక చవితి ఈ ఇక్కడికి వచ్చే భక్తులకు ఎట్లా అయితే ప్రతి సంవత్సరం మనము అన్ని విధాలు ఏర్పాటు చేస్తాము, ఈ సంవత్సరం కూడా అన్ని విధాలు ఏర్పాటు చేస్తాము. ప్రభుత్వం తరపు నుండి అన్ని విధాల సహకారం ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుండి, వాటర్ వర్క్స్ నుండి, మరియు జిహెచ్ఎంసీ తరపు నుండి అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ తరఫున అన్ని సహకారం మనకు ఉంటుంది కాబట్టి మనం పెద్ద ఎత్తున చేస్తాము. ఈ సంవత్సరం కూడా వినాయక చవితికి ముందు రోజు రెండో రోజు ఎట్లాగైతే మనం గత ఐదు సంవత్సరాల నుండి రెండు రోజుల ముందే ఇస్తున్నాము, ఈ సంవత్సరం కూడా అట్లాగే ఇస్తామని మనం చేస్తాం.
అరవై తొమ్మిది అడుగులున్న వినాయకుడిని చేయడానికి, పూర్తి చేయడానికి మీరు దాదాపుగా ఎనభై రోజులు పడతాయని చెప్పారు. అలాగే నూట యాభై కార్మికులు ఇతర దేశ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చారని చెప్పారు. సో ఎంత ఖర్చుతో అవ్వచ్చు ఇది?
దీనికి దాదాపు రా గత సంవత్సరం కోటి రూపాయల పైన అయింది. ఈ సంవత్సరం కూడా కోటి పైన అవుతుందని మేము అనుకుంటున్నాము. ఇదంతా కూడా ఇక్కడ వచ్చి భక్తులు ఏదైతే ఇస్తారో ఉండి కట్నాలు కానుకలు దానిపైనే ఈ భక్ వినాయకుడు ఆధారపడి ఉంటుందని మేము చెప్తున్నాము. కోటి పైన అవుతుంది ఈ సంవత్సరం. ఖర్చు కూడా మెటీరియల్ కూడా రా మెటీరియల్ కూడా పెరిగిపోయింది, లేబర్ పేమెంట్ కూడా పెరిగిపోయింది. అట్లాగే అంతా కలిసి కోటి పైన అవుతుందని మేము అనుకుంటున్నాము ఇప్పటి వరకు.
సార్, ఇక్కడ ఖైరతాబాద్ గణేష్ని చూడడానికి ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి నలుమూలల నుంచి కూడా భక్తులు రావడానికి చాలా ఆసక్తిగా వెయిట్ చేశారు. అయితే ఇక్కడ భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు మీరు ఈసారి ప్లాన్ చేయబోతున్నారు సార్?
తప్పకుండా అండి. ఇప్పుడు డెబ్బై సంవత్సరాల రాష్ట్ర నలుమూల దేశ విదేశాలలో నుండి కూడా వచ్చిండ్రు. రాష్ట్ర నలుమూలలుగా వచ్చే భక్తులకు మేము ఇన్ని సంవత్సరాల నుండి ఎట్లాగైతే లక్షలాది మంది వచ్చిన భక్తులకు మేము ఎలాంటి ఇబ్బంది కాకుండా అన్ని విధాలుగా ఈ ఈ సంవత్సరం కూడా సీసీ కెమెరాలు, వాలంటీర్సు, పోలీసు వాళ్ళను అడుగడుగున పెట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తాం.